హలో అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, Finalga అయితే sofa ఫైనల్ చేయడానికైతే వెళ్తున్నాము. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అంటే ఇంత త్వరగా మేము ఫైనల్ చేస్తాము అని. ఎందుకు ఇలా అంటున్నానంటే ఫర్నిచర్ కొనడం అంత ఈజీ అయితే కాదండి. మా ఎక్స్‌పీరియన్స్ బట్టి చెప్తున్నాము. చాలా ఉంటాయి. అంటే సైజ్ గానీ, మెజర్‌మెంట్స్, కంఫర్ట్ అంటే క్వాలిటీ ఎలా ఉంటది. ఎందుకంటే మనం ఒకసారి కొంటాం కదా ఫర్నిచర్స్ అని. ఏ ప్రొడక్ట్ కొన్నా సరే ఇద్దరము ఆలోచించే కొంటాం. ఎండ్ ఆఫ్ the day ఇద్దరికీ నచ్చాలి కదా! తనకి ఫస్ట్ నుంచి 3+2 కొనాలనున్ను. నాకైతే ఎల్ షేపే. కానీ చాలా డిస్కషన్స్ అండ్ ఆలోచించి ఎన్నో షాప్స్ తిరిగి చాలా ఫైనల్‌గా అయితే ఒక sofa అయితే కొన్నాము. సో, చూపిస్తాను అది ఫైనల్‌గా ఎంత పడింది అనేది కూడా చెప్తాను నేను. మేమెందుకు పర్టిక్యులర్‌గా ఈ సోఫాయే కొందాము అనుకోని కూడా నేను ఆ రీజన్స్ కూడా చెప్తాను. లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక్కడైతే రిక్లైనర్స్ అయితే చూస్తున్నాము. ఇంతకీ షాప్ చెప్పలేదు కదా! ఎలక్ట్రాన్ సిటీలో ఉన్న రాయల్ ఓక్ అయితే వెళ్ళాము. టు బీ ఫ్రాంక్, అక్కడ సేల్స్ పర్సన్స్ అయితే చాలా మంచివాళ్ళు. అంటే మేము ఇప్పుడు వరకు వెళ్ళిన స్టోర్స్‌లో మాకు చాలా బాగా అనిపించింది. కస్టమర్ సర్వీస్ కానీ, మేము ఏ ప్రొడక్ట్స్ అడిగినా అంటే డీటెయిల్డ్‌గా అడిగినా సరే వాళ్ళు అసలు విసుగు చెందలేదు. ఇప్పుడు వరకైతే మా ఎక్స్‌పీరియన్స్ బట్టి మాకు ఈ సేల్స్ పర్సన్ చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే చెప్పి ప్రతి స్టోర్‌లో అలా ఉంటారని కూడా మాకు తెలీదు. బట్ మాకైతే రాయల్ ఓక్‌లో ఉన్న ఈ సేల్స్ పర్సన్ అయితే సర్వీస్ బాగా నచ్చింది. ఇక్కడైతే రిక్లైనర్స్ అయితే చూస్తున్నాము. ఇది ఆటోమేషన్. ఎప్పటినుంచో అనుకుంటున్నాము రిక్లైనర్ కూడా ఇంట్లో ఉండాలి అని చెప్పి. బట్ ఏంటంటే కొంచెం ప్లేస్ కూడా మనం చూసుకోవాలి కదా! కంజెస్టెడ్ కూడా అవ్వకూడదు. అంటే ఇంటి నిండా ఫర్నిచర్స్ అయిపోతే ఇంటికి అందం కూడా పోతుంది. సో, అందుకనేసే రిక్లైనర్స్ అయితే చూస్తాం. ఎంత స్పేస్ ఆక్యుపై అవుతుంది. అంటే sofa వేసిన తర్వాత మనకి ఎంత స్పేస్ అయితే మిగులుతుంది, ఎంత స్పేస్ ఆక్యుపై అవుతుంది కూడా చూస్తున్నాము. ఫుల్లీ ఆటోమేటెడ్ అనమాట. నచ్చింది. కాకపోతే మేము ఆల్రెడీ 2, 3 స్టోర్స్‌లో వేరే టైప్ రిక్లైనర్స్ చూసాము. సో, అది ఇంకా లాస్ట్‌కి చూద్దాము రిక్లైనర్స్ దగ్గరికొచ్చేటప్పటికి అని చెప్పి ఇంకా అక్కడైతే అది పెండింగ్ ఉంచాము. అండ్ రిక్లైనర్ కమ్ sofa కూడా మేము చూసాము. అవి కూడా బావున్నాయి. మేము రిక్లైనర్ కమ్ sofa చూస్ చేసుకోకపోవడానికి ఫస్ట్ యాక్చువల్‌గా ఫైనల్ చేయడానికని వెళ్తున్నామని చెప్పాను కదా! సో, ముందు రోజు నైటే వెళ్ళాము. ఫస్ట్ మేమైతే ఫస్ట్ రిక్లైనర్ కమ్ sofa అయితే ఫైనల్ చేసాము. బట్ ఇంటికెళ్ళిన తర్వాత మెజర్‌మెంట్స్ అన్నీ చూసుకున్న తర్వాత మాకది కొంచెం డిస్కంఫర్ట్ అనిపించింది. అండ్ ఇక్కడైతే ఈ లాన్ sofa చాలా బా నచ్చింది. నాకు ఫస్ట్ నుంచి ఇలాంటి మోడల్ బాగా ఇష్టం. అంటే తీసుకోవాలి అనిపించింది. అండ్ ఇక్కడైతే ఆ మోడలే యాజ్ టీజ్‌గా ఉంది. గానీ నాకు నచ్చింది, మా వారికి నచ్చింది. కలర్ కూడా చాలా బావుంది. బట్ తీసుకోలేదు. ఎందుకంటే ఇంటికి చాలా చిన్నదయిపోతుంది. అంటే మా హాల్‌కి, లివింగ్ రూమ్‌కి ఇంకా అందుకే తీసుకోలేదయితే. అండ్ ఫైనల్‌గా అయితే sofa అయితే వచ్చేసింది. నెక్స్ట్ డే అంటే 2 డేస్ తర్వాతే డెలివరీ ఇచ్చేసారు.
రిక్లైనర్ కమ్ sofa ఎందుకు తీసుకోలేదనేది కూడా రీజన్ చెప్తాను. సో, మేము ఫస్టే సెలెక్ట్ చేసాం కదా! ఇంటికొచ్చిన తర్వాత మెజర్‌మెంట్స్ అన్నీ చూసుకున్నాము. రిక్లైనర్‌కి ఏంటంటే మనం ఓపెన్ చేసినప్పుడు ఎంత స్పేస్ కావాలో బ్యాక్ కూడా అంతే స్పేస్ కావాలి. అండ్ సెంటర్ టేబుల్ కూడా వేస్తాం కదా! సో, అది వేసిన తర్వాత మాకు ఫుల్లీ కంజెస్టెడ్‌లా అనిపించింది. అంటే లివింగ్ రూమ్ ఏంటంటే కొంచెం స్పేషియస్‌గా ఉండాలి. అండ్ ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కూడా కొంచెం నీట్‌గా ఉండాలి కదా!
উঠেই না, একটু উঠে দিকে।
उठा उठा उठा।
यहाँ पे रख। दीवार से थोड़ा दूर करके रख।
అమ్మ ఇప్పుడు
दीवार।
sofa కొనే ముందు కొన్ని పాయింట్స్ అయితే మైండ్‌లో పెట్టుకునే వెళ్ళాలి షాప్‌కి. లేకుంటే అక్కడ కన్‌ఫ్యూజ్ అవుతాము. సో, ఫస్ట్ అయితే మనం ముందే మెజర్‌మెంట్స్ అన్నీ ప్రాపర్‌గా తీసుకోవాలి. వెళ్ళిన తర్వాత మనకి ఏ sofa కావాలని మెయిన్ వాళ్ళు అడుగుతారు. sofa గానీ, ఫర్నిచర్ గానీ ఏది తీసుకునేటప్పుడు మనం ఫస్ట్ ఇంటీరియర్స్‌కి మ్యాచ్ అవుతుందో లేదో కూడా చూసుకోవాలి కదా! తీసుకోవాలా, 3+2 తీసుకోవాలా, ఆర్ ఎన్ని సీటర్ తీసుకోవాలి, కార్నర్ సోఫానా, లాంజ్‌నా అని చాలా వేరియేషన్స్ ఉంటాయి. అంటే చాలా టైప్స్ ఉంటాయి కదా! సో, లెదరైట్ తీసుకోవాలా, ఫ్యాబ్రిక్ తీసుకోవాలా, ఏ కలర్ తీసుకోవాలి అనేది కూడా మన మైండ్‌లో ఉంటాయి. సో, వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా సేమ్ క్వెషన్స్ అడుగుతారు. సో, మా ఎక్స్‌పీరియన్స్ ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాం. మళ్ళీ వెళ్ళి కన్‌ఫ్యూజ్ అవుతారు. కొందరు త్వర త్వరగానే చూస్ చేసేస్తారు. కానీ మాలాగా టైం తీసుకునే వాళ్ళ గురించి అయితే ఇది చెప్తాను. సోఫాయే కదా ఏముందిలే అనుకుంటే మన మిస్టేకే. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ వాళ్ళు అడిగే క్వశ్చన్ ఎల్ షేప్ కావాలా, 3+2 కావాలా, లెదరైట్ కావాలా, ఏది కావాలని ఫస్ట్ అడుగుతారు. సో ఫస్టే మన మైండ్లో ఉండాలి ఏ మోడల్ తీసుకోవాలి. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనం చూస్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఫోమ్ డెన్సిటీ గురించి కూడా తెలిసి ఉండాలా, పాకెట్ స్ప్రింగ్స్ గురించి తెలిసి ఉండాలా, అండ్ మనకి హార్డ్ అంటే ఫోమ్లో కూర్చోవాలా ఆర్ సాఫ్ట్ are medium ఏ రేంజ్లో మనకు కావాలి, ఇవన్నీ కూడా మనకి ప్రాపర్ ఐడియా ఉండాలి. లేకుంటే మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ మనకు ఒకలా అనిపిస్తాయి. ఎండ్ ఆఫ్ the day మనం కదా ఇంట్లో ఉండేది, కంఫర్ట్ కూడా బాగుండాలి కదా. బ్యాక్ బోన్ సపోర్ట్ కోసం కొందరు హార్డ్ తీసుకుంటారు, కొందరు రిలాక్స్డ్ పర్పస్ కోసం రిక్లైనర్స్ తీసుకుంటారు. ఇంకొంతమంది ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రిఫరెన్స్ ఉంటుంది, దాన్ని బట్టి సోఫాస్ కానీ సెలెక్ట్ చేసుకుంటుంటారు. సో ఫస్ట్ నుంచి నాకైతే మాత్రం ఫ్యాబ్రికే, అంటే నాకు మా వారికి ఫ్యాబ్రిక్ మోడల్లోనే తీసుకోవాలనున్ను. అండ్ నాకైతే ఎల్ షేప్లోనే తీసుకోవాలన్ను. ఇంకోటి కలర్. సో కలర్ ఆప్షన్స్ ఏదైతే పర్వాలేదు అనుకునే వాళ్ళకి వేరు, బట్ కలర్ మెయిన్ ఇంటీరియర్స్కి మ్యాచ్ అవ్వాలి అనుకుంటే కూడా సో దాని గురించి కూడా పర్టికులర్గా మనం చూస్ చేసుకోవాలి.
మేమే షాప్స్ తిరిగాము. సో మా ఎక్స్పీరియన్స్ ప్రతి షాప్లో ఎలా ఉంది అనేది కూడా నేను ఒక్కొక్క షాప్ గురించి కూడా, ఒక్కొక్క స్టోర్ గురించి కూడా నేను వీడియో చేస్తాను. ఫస్ట్ అయితే మేము చాలా స్టోర్స్ తిరిగాం, ఎంతకీ సెట్ అవ్వకపోయేసరికి ఇంకా ఫైనల్గా మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళిపోదాం, చేయించుకుందాము అనుకున్నాం. బట్ లాస్ట్కి చేయించిన తర్వాత మాకు ఎలా వస్తుందో రిజల్ట్ అనేది కూడా భయపడ్డాం. అందుకనే మరి ఫైనల్గా అయితే స్టోర్లోనే తీసుకున్నాం. ఒకవేళ స్టోర్లో సెట్ అవ్వకపోతే మేబీ మేము బయటకు వెళ్ళొచ్చు. బట్ లాస్ట్ ఛాన్స్ ఇంకా స్టోర్లో ఇంకా ఇదే లాస్ట్ అనుకొని వెళ్ళాము. ఇంకా ఫైనల్గా అయితే మాకు సెట్ అయింది. అనుకుంటారేమో స్టోర్స్లో కాస్ట్ ఎక్కువ కదా అని చెప్పి. సో అది కూడా మేము కనుక్కున్నాము. అంటే మా బడ్జెట్కి కరెక్ట్గా మ్యాచ్ అయితేనే మేము తీసుకుందామని ఫస్ట్ నుంచి అనుకున్నాము. ఫస్ట్ మేము ఇంత బడ్జెట్ అయితే వేసుకున్నాము. సో దానికి మాకు తగ్గట్టు sofa అయితే సెట్ అవ్వలేదు. సో కొంచెం కొంచెం అలా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళాము. ఫైనల్గా అయితే మా కంఫర్ట్ లెవెల్కి తగ్గట్టు, మా టేస్ట్కి తగ్గట్టు, ఇద్దరికి నచ్చేటట్టు sofa అయితే సెట్ అయింది. ముందే ప్రైస్ అయితే డిసైడ్ చేసాం, ఈ లోపల అయితే తీసుకోవాలి, దీనికి మించి దాటితే తీసుకోకూడదు అని చెప్పి. బట్ స్టోర్స్ అలాగా విజిట్ చేసాం, ఒకటి రెండు కాదు చాలా స్టోర్స్ విజిట్ చేసాం. వెళ్ళిన తర్వాత అక్కడ చూసిన మోడల్స్ బట్టి మా కాస్ట్ వర్తా కాదా అనుకుని మేమైతే పెంచాము. సో దానికి తగ్గట్టే మేము sofa అయితే తీసుకున్నాము. మినిమం రేంజ్లో కూడా మనకు వచ్చేస్తాయి సోఫాస్, బట్ కంఫర్ట్ కూడా ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఎందుకంటే మనం లాంగ్గా కూర్చుంటుంటాం కదా కొన్నిసార్లు sofa మీద, రిలాక్సింగ్ పర్పస్ కాబట్టి. సో అది కూడా మైండ్లో పెట్టుకొని మన కాస్ట్కి తగ్గట్టు sofa వస్తుందో లేదో కూడా చూసుకోవాలి. ఇంతకీ మాకు ఎంత పడింది అనేది కూడా చెప్తాను. సో మాకు ఓవరాల్గా 80K అయితే పడింది. అండ్ కొంత డిస్కౌంట్ కూడా ఇచ్చారు. సో అది కాంప్లిమెంటరీ గిఫ్ట్స్, అంటే నెక్స్ట్ మంత్కి మాకు కూపన్స్ కూడా ఇచ్చారు. సో దీనికి మాకు ఇది వర్త్ అనిపించింది. మేము ఇది ఆఫర్లో అయితే తీసుకున్నాము. దీని MRP almost 1 lakh ప్లస్సే ఉన్ను. ఫ్యాబ్రిక్ కానీ వుడ్ కానీ అంతా కూడా బాగుంది. అండ్ 1 year warranty కూడా ఇచ్చారు. మాకు ప్రైస్కి అయితే వర్త్ అనిపించింది. sofa కొనడానికి కూడా ఇంత ఆలోచించాలా అంటే తప్పదు, ఆలోచించాలి. ఎందుకంటే ఎక్కువగా మనం రిలాక్స్ అయ్యేదే లివింగ్ రూమ్లో కాబట్టి. తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. హోప్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching. Until then, bye.